అడిగితే ఈ మధ్యన కొత్త పల్లె వద్దుకున్నాడు బాపు ఘాట్లనట ఈయన పోయి భారతదేశంలో కాదు ప్రపంచంలో అతి పెద్దదైన మహాత్మా గాంధీ విగ్రహం పెడతారు ఈయన ఎవరు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు మహాత్మా గాంధీ విగ్రహం పెడతాను అనగానే మహాత్మా గాంధీ గారి మన్మడు తుషార్ గాంధీ గారు స్పందించారు మహాత్మా గాంధీకి ఇవన్నీ ఇష్టం ఉండవరాయన ఆయన సన్న మంచోడు ఆయన ఎన్నడు ఆయన విగ్రహాలు ప్రపంచంలో పెద్ద విగ్రహాలు వేల కోట్ల విగ్రహాలు పెట్టాలని నేను కోరుకోలేదు వాటిని పేదవాళ్ళ కోసం వాడు స్వామి నువ్వు పెట్టకో ఆయన చెప్పినాడు కానీ మహాత్మా గాంధీ గారు తప్పకుండా ఎక్కడున్నారో కానీ ఆయన ఆక్రోషిస్తూ ఉండింటాడు ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు గాడ్సే శిష్యుడు ఆయన నాథురామ్ గాడ్సే ఆర్ఎస్ఎస్ వాడు ఆర్ఎస్ఎస్ గాడ్సే గారి శిష్యుడు ఈయన ఈ వ్యక్తిని పేరేమి రేవంత్ రెడ్డి ఇవాళ ఎట్లున్నదంటే గాంధీ విగ్రహాన్ని గాడ్సే పెడుతున్నట్టుగా అడిగితే ఈ మధ్యన కొత్త పల్లె వంతుకున్నాడు బాపు ఘాట్లనట ఈయన పోయి భారతదేశంలో కాదు ప్రపంచంలో అతిపెద్దదైన మహాత్మా గాంధీ విగ్రహం పెడతారంట ఈయన ఎవరు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు మహాత్మా గాంధీ విగ్రహం పెడతాను అనగానే మహాత్మా గాంధీ గారి మన్మడు తుషార్ గాంధీ గారు స్పందించండి మహాత్మా గాంధీకి ఇవన్నీ ఇష్టం ఉండేవరాని ఆయన ఆయన మంచోడు ఆయన ఎన్నడు ఆయన విగ్రహాలు ప్రపంచం